Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1151వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి గ్రామంలోనికి నడుచుకుని వెళ్తూ ఉండగా ఇంతలో ఈ విధంగా మాటలు వినిపిస్తాయి. నీవు వెళ్ళి ఆ బంతిని తీసుకురా అని. ఇంతలో మరో పిల్లవాడు, ఈసారి నీవు వెళ్ళి తీసుకురా, ప్రతిసారి నేనే వెళ్తున్నాను కదా అన్నయ్య అనగా వెంటనే పిల్లవాడు, లేదు లేదు, ఈసారి కూడా నీవే వెళ్లాల్సి ఉంటుంది, ఎందుకంటే నీకంటే నేను పెద్దవాడిని కాబట్టి నేను ఏది చెప్తే నీవు అది చేయాల్సి ఉంటుంది, అర్థమవుతుందా, వెళ్ళు అని కటువుగా చెబుతాడు. వెంటనే పిల్లవాడు, లేదు ఈసారి నేను వెళ్ళనంటే వెళ్ళను అని చెప్పి అలా చెప్పేస్తాడు. వెంటనే పెద్దవాడైన పిల్లవాడు, చూడు అక్కడ ఒక నారింజ చెట్టు ఉంది, అవి చాలా తీయగా ఉంటాయి తినడానికి, ఒకవేళ నీవు వెళ్ళా అంటే నీకు లభిస్తాయి, లేదంటే నేను వెళ్ళి అక్కడే కూర్చొని తింటాను అనగా వెంటనే అతను, సరే నేను ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి అమాంతం అక్కడి నుంచి పరిగెడతారు. ఇంతలో ఆ సంభాషణని విని సాయి అలా చూస్తూ ఉంటారు. ఆ పిల్లవాడు వస్తూ వస్తూ రెండు నారింజ పండ్లని తీసుకొని అలా వస్తూ ఒకదాన్ని తింటూ ఉంటాడు. అది చాలా తీయగా ఉందని మరొక దాన్ని ఇప్పుడు నీవు తీసుకో అని చెప్పి అలా ఆ పిల్లవాడికి ఇవ్వబోగా, నీకు ఇవి ఎక్కడివి అని అడుగుతాడు. నీవే చెప్పావు కదా అన్నయ్య, అక్కడ ఉన్నాయి, చాలా తీయగా ఉన్నాయి నువ్వు చెప్పినట్టుగానే, ఇదిగో తీసుకో అనగా వెంటనే అతను, నాకు ఇదేమీ అవసరం లేదు, నేను వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొచ్చుకుంటాను అని చెప్పి అలా అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తాడు. కానీ ఆ పిల్లవాడికి అక్కడ నారింజ చెట్టే కనిపించదు. వెంటనే ఆశ్చర్యపోతూ, నీకు ఇది ఎక్కడ లభించింది, అక్కడ అసలు లేదు కదా ధీరు, నీవు ఎలా తీసుకురాగలిగావు అనగా వెంటనే పిల్లవాడు, అక్కడ నారింజ చెట్టు ఉంది, నేను చూశాను, చాలా పండ్లు కూడా ఉన్నాయి వాటికి అని అంటారు. వెంటనే పిల్లవాడు, సాయి అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, నీవే అన్నావు కదా అక్కడ బాగా పండిన నారింజ చెట్టు ఉంటుంది, దానికి చాలా పండ్లు ఉంటాయి అని, అందులో అతనికి లభించాయి, ఇప్పటికైనా నీకు ఒక గుణపాఠం లభించి ఉండాలి కదా జగ్గు. విషయం ఏమిటి అంటే పెద్దవాడు అన్న అహంకారంతో నీవు ఎప్పుడూ అతనితోనే పని చేపిస్తున్నావు, అతను నీవు ఏది చెప్తే అది చేస్తూనే ఉన్నాడు, నీవు అబద్ధం చెప్తే ఆయన వెళ్తాడని చెప్పి అలా నీవు నారింజ చెట్టు ఉంది అని చెప్పావు. ఆ భగవంతుడు ఆ పిల్లవాడికి నారింజ చెట్టు స్వయంగా కనిపించి రెండు నారింజ పండ్లు ఇచ్చాడు. ఒకటి నీకు, ఆ పిల్లవాడికి. ఆ పిల్లవాడు స్వయంగా నీకు తీసుకువచ్చి ఇచ్చాడు, కానీ నీవు తీసుకోవడానికి నిరాకరించావు. చూసావా, నీవు పెద్దరికంతో అతన్ని ఇబ్బంది పెట్టినా కూడా అతను చిన్నవాడైనప్పటికీ కూడాను నీతో సావాసం చేయాలనుకున్నాడు అనగా వెంటనే పిల్లవాడు, సాయి నాది తప్పైపోయింది, నేను మరోసారి ఇటువంటి పొరపాటు చేయను అని చెప్పి అలా తమ్ముడికి కూడా క్షమాపణ చెప్పి ఇప్పటి నుంచి నేను బాధ్యతగా వ్యవహరిస్తాను నా తమ్ముడితో అని అలా వాళ్ళ ఇద్దరూ కలిసిపోతారు. ఇంతలో సాయి తన జోలీలో నుంచి 2 నారింజ పండ్లని తీసి, ఇదిగో ఇప్పుడు వీటిని చెరిసగం పంచుకొని తినండి అని అంటారు. వెంటనే వాళ్ళ ఇద్దరూ ఆ నారింజ పండ్లు తీసుకొని సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. మరోవైపు మీరా చాలా బాధపడిపోతూ తన భర్త గొంతు అలా ఇబ్బంది పడుతుంది అని గ్రహించి అతని కోసం కొంచెం గోరువెచ్చని నీటిని సిద్ధం చేసి అందులో కొంచెం ఉప్పు చిలకరించి అలా అతనితో మాట్లాడకపోయినా కూడా దూరంగా సదాశివుకి అందించి దీంతో కొంచెం గార్లించి ఉమ్ము వేస్తే మీ గొంతు నొప్పి తగ్గవచ్చు అని అలా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే సదాశివ్ మనసులో చూస్తుంటే మీరాకి నా మీద ఇంకా కోపం తగ్గినట్టుగా లేదు, నేను కావాలని అబద్ధం చెప్పలేదు, ఆ బల్వంత్ ఈ పని చేసి పెడితే నాకు డబ్బు ఇస్తా అన్నారు, వీలైనంత త్వరగా ఆ డబ్బు తీసుకుని ఈ గ్రామం వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోయి నేను వ్యాపారం మొదలుపెట్టి ఎలాగైనా విజయాన్ని అందుకొని నిజాయితీపరుడుగా బతకాలి. అలాగే నేను నా భార్యని బాగా చూసుకోవాలి, అప్పుడు ఖచ్చితంగా నా భార్య నన్ను క్షమించి చక్కగా నాతో మాట్లాడుతుంది అని అలా మనసులో అభిప్రాయపడతాడు. ఇంతలో మీరా, అయ్యో భగవంతురా, ఎందుకు నాకు ఇటువంటి పరీక్ష, నేను అతన్ని ఎప్పటికీ క్షమించలేను, ఎందుకంటే అతను నాకు అబద్ధం చెప్పాడు, నాతో చేయించుకొని తప్పు చేపించాడు, కానీ నా భర్త కాబట్టి నేను అతన్ని పట్టించుకోలేకుండా ఉండలేకపోతున్నాను అని అలా బాధపడుతూ ఉండిపోతుంది. ఇంతలో ఒక వ్యక్తి సకోరి గ్రామం నుండి గుర్రబండిని తీసుకువచ్చి, ఇదిగోండి మీరు తీసుకురమ్మన్న గుర్రబండిని నేను తీసుకువచ్చాను, మీరు ఇవ్వవలసిన మిగతా డబ్బు ఇస్తే నేను తీసుకొని వెళ్తాను సుధామ అనగా, వెంటనే అతను, నేను నీతో చెప్పాను కదా మిగతా డబ్బు తర్వాత అందజేస్తానని, ఆ బండిని ఇలా ఇవ్వు అనగా, వెంటనే అతను, నీకు ఉన్న కొద్దిపాటి భూమిని కూడా అమ్మేశావు, ఇప్పుడు నీ దగ్గర సరిపడా అంత డబ్బు లేదు, మరి అటువంటప్పుడు నీవు డబ్బు ఎలా ఇవ్వగలుగుతావు? మొదట డబ్బు ఇవ్వు, తర్వాతనే బండి ఇక్కడ ఉంచుతాము, లేదంటే ఇచ్చేది లేదు అని కళాఖండిగా చెబుతారు. వెంటనే అతను ప్రస్తుతం నేను ఇవ్వలేను అనగా, సరే డబ్బు ఇచ్చే తీసుకుని వెళ్ళు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చేసేదేమీ లేక సుధామ బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో కుమార్తె, నాన్నగారు అబ్బాయి తరపు వారు ఏమీ నిన్ను అడగలేదు కదా, ఎందుకు నీవు ఇవన్నిటినీ కొనిస్తానని మాట ఇచ్చావు? అసలు నీవే ఇలా తప్పు చేశావు, అసలు నువ్వు వాళ్ళ అడక్క ముందుగానే ఇటువంటి వాగ్దానాలు ఎందుకు చేస్తున్నావు అని అలా బాధపడుతూ అడుగుతుంది. వెంటనే తండ్రి చాలా ఆవేశంగా, నేను ఎందుకు చేశాను అని నన్ను కఠినంగా ప్రశ్నిస్తున్నావా? ఇదంతా నీకోసమే చేశాను కదా అని కోప్పడతాడు. వెంటనే ఆమె, ఇటువంటి విలువైన బహుమతుల్ని ఇవ్వమని వాళ్ళు అడగలేదు, నిజంగానే నీవు నా సంతోషం కోసం నీ స్థాయికి మించి చేస్తున్నావు అని చాలా పెద్దగా ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడికి భీమా ఈ సంభాషణ అంతా విని చేరుకుని, నా అన్నయ్య ఏమైంది, ఏదో కంగారుగా కనిపిస్తున్నావు, ఏమిటి విషయం, లక్ష్మి కూడా ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళింది అనగా వెంటనే సుధామ, నేను కనుక ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పాను అంటే తప్పకుండా నాదే తప్పు, నేను చేసింది తప్పు అని ఒప్పుకున్నట్టే అవుతుంది అని అలా మనసులో అభిప్రాయపడి కొద్ది రోజుల్లో ఇల్లు విడిచి అత్తవారింటికి వెళ్తుంది కదా, ఆ బాధ తట్టుకోలేక ఆమె ఏడుస్తుంది అంతే అని చెప్పి అలా మాట మార్చి చెప్పి నాకు కొంచెం పని ఉంది, నేను తర్వాత కలుస్తాను అని వెళ్ళిపోతాడు. ఇంతలో భీమా, అన్నయ్య నీవు ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నావు, భూమిని అమ్మేశావు, ఇంకా డబ్బుని కూడా పూర్తిగా కాజేసేశావు, ఇంకా నీవు ఎప్పుడు తప్పు తెలుసుకుంటావో ఏమిటో అని అలా బాధపడుతూ మౌనంగా ఉండిపోతాడు. మరోవైపు మీరా బాధగా నడుచుకొని వెళ్తూ సాయిని నేను సమాధానాలు అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాను, సాయితో మాట్లాడాలి అని అలా ఆశగా వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి సాయి పిల్లలతో కనిపిస్తారు. వెంటనే ఆమె, సాయి దయచేసి నాకు సహాయం చేయండి అని అడుగుతుంది. వెంటనే సాయి ఏమైంది అనగా ఇంతలో ఆమె, సాయి నేను నా భర్తతో మాట్లాడాను, నాకు చాలా బాధగా అనిపిస్తుంది, అతను ఇప్పుడు విపరీతమైన గొంతు నొప్పితో ఇబ్బంది పడుతున్నాడు, దయచేసి అతనికి ఏదో ఒక విధంగా ఆ యొక్క నొప్పిని మటుమాయమయ్యేలాగా మీరే సహకారం అందించాలి అనగా వెంటనే సాయి, నేను ఏం చేయగలను మీరా అని అంటారు. వెంటనే ఆమె, సాయి మీరు అసాధారణమైన వాటి వాటిని కూడా మీరు నయం చేయగలిగారు, కుష్ఠరోగిని కూడా మీరు బాగు చేయగలిగారు, అటువంటి మీరు సాధారణమైన ఈ గొంతు నొప్పిని మటుమాయం చేయలేరా చెప్పండి సాయి అనగా వెంటనే సాయి, చూడు బాహ్యంతో వచ్చే నొప్పులని నేను మటుమాయం చేయగలుగుతాను, ఇప్పుడు సదాశివకి వచ్చింది గొంతు నొప్పి, తాను చేసిన కర్మల అనుసారం తాను ఆ నొప్పిని పొందాడు, అది కేవలం అతని వలన మాత్రమే సాధ్యమవుతుంది తగ్గించుకోవడం అనగా వెంటనే మీరా, సాయి ఇలా మాట్లాడకండి సాయి, నేను ఎంతోమంది నోట విన్నాను, మీ వలన సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదని, దయచేసి నాకు సహాయం చేయండి సాయి అని ప్రార్థిస్తూ అడుగుతుంది. ఇంతలో సాయి, నేను ఇప్పుడు పిల్లలకి ఒక కథ చెప్తున్నాను, అది పూర్తయిన తర్వాత నీతో మాట్లాడతాను, ఇలా రా నీవు కూడా విను అని అంటారు. వెంటనే ఆమె అలాగే అని చెప్పి పిల్లలతో పాటు అక్కడ కూర్చొని ఆ కథ వినే పనిలో నిమగ్నమవుతుంది. మరోవైపు బల్వంత్ ఉదయాన్నే గాయత్రి మంత్రం చదువుకుంటూ తులసి కోటకు పూజ చేసుకోవడం కోసమని అలా బయటకు వస్తారు. అదే సమయానికి అలా ఇంటి బయట సవేరి పనిలో నిమగ్నమవుతుంది, అదంతా శుభ్రం చేస్తూ. వెంటనే అతను చాలా ఆవేశంగా, నీకు మరో పనేమీ లేదా, పొద్దు పొద్దున్నే ఇలా నీ మొఖం వేసుకొని ఇక్కడికి కూర్చున్నావు, నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఈ రోజంతా నాకంతా దౌర్భాగ్యం పడుతుంది, ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతాయో ఏం పాడో అని చెప్పి అలా మంత్రం చదువుకుంటూనే అలా మౌనంగా ఉంటాడు. ఆమె అక్కడి నుంచి పక్కకు వెళ్ళగానే అతను 2 అడుగులు వేయగా ఇద్దరు వ్యక్తులు అక్కడికి చేరుకుంటారు. వెంటనే ఎవరు, ఏమిటి విషయం అని అడుగుతారు.
గవర్నమెంట్ ఆఫీసర్ వాళ్ళు, ప్రభుత్వం వారు నీకు డబ్బు పంపించారు, అది ఇవ్వడానికే నేను ఇక్కడికి వచ్చాను, నీవు అఫీషియల్గా సైన్ చేసి ఈ డబ్బుని తీసుకోవచ్చు అనగా వెంటనే అతను నిజమా, చాలా మంచి శుభవార్త, ఉదయాన్నే మంచిదయ్యింది, నేను గాయత్రి మంత్రం చదువుకుంటూ పూజ చేసుకుంటూ బయటికి రావడం అని అలా పక్కన చూస్తూ ఉన్న సవేరిని మరలా కోప్పడి ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఏమిటి ఇంకా ఇక్కడే ఉన్నావు, ఎన్నిసార్లు చెప్పాలి అని కోప్పడతారు. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే అతను సంతకం పెట్టి ఆ యొక్క డబ్బు పెట్టెని తీసుకొని సంతోషంగా లోపలికి వెళ్తాడు. కొంత సమయానికి కులకర్ణి సర్కార్ అతని గదిలోనికి వచ్చి, బల్వంత్, నాకు కూడా ఈ డబ్బులో వాటా ఇవ్వాలి, మీరు ఇంత డబ్బు మొత్తాన్ని ఇప్పుడు పొందగలిగారు, తప్పకుండా నాకు కూడా మంచి షేర్ ఇవ్వాల్సి ఉంటుంది అనగా వెంటనే బల్వంత్, ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం కదా, అంత డబ్బుని నీకు అందజేస్తాను, అందులో విషయం మాట్లాడాల్సిందేముంది అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, ఇంతకు ముందు నీకు ఇంత డబ్బు వస్తుందని నాకు అవగాహన లేదు, నీకు ఎక్కువ మొత్తంలో లాభాలు వచ్చాయి కాబట్టి నాకు కూడా నీవు ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్స్ ఇవ్వాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, అదెలా కుదురుతుంది, నీకు ఇవ్వాల్సి ఉంటుంది, ఆ సదాశివుకు కూడా ఇవ్వాల్సి ఉంటుంది కదా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏంటి ఆ సదాశివుకి నువ్వు డబ్బు ఇస్తున్నావా, అవసరమే లేదు, అనా పైసా కూడా ఇవ్వవద్దు అనగా వెంటనే అలా బల్వంత్ అతనేమి మౌనంగా చూస్తూ ఊరుకోడు కదా, మన పనంతా చేసి పెట్టాడు కదా అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు అతన్ని మనం వాడుకున్నాము కాబట్టి మనం చాకచక్యంగా వ్యవహరించాల్సి ఉంటుంది, అతన్ని ఒక పక్కకి నెట్టివేసి ఇందులో రెండు భాగాలు చేసుకుని నీవొకటి నేనొకటి తీసుకుంటే సరిపోతుంది అనగా వెంటనే అలా మరి మొత్తం మీరు చూసుకుంటారా అని బల్వంత్ అడుగుతాడు. ఇంతలో కులకర్ణి సర్కార్, హా, ఈ గ్రామానికి అధిపతిగా నేను ఏం చెప్తే అది జరుగుతుంది, ఈ విషయంలో ఎటువంటి డోకా లేదు అని అంటారు. ఇంతలో బల్వంత్ తన చొక్కాని సరిచేసుకోబోతూ అలా అద్దంలో చూసుకోగా ఒక్కసారిగా సాయి యొక్క ప్రతిబింబం కనిపిస్తుంది. అతను అలా కంగారు పడుతూ వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ ఎవ్వరూ ఉండరు. వెంటనే కులకర్ణి సర్కార్, ఏమైంది, ఏదో మౌనంగా కంగారు పడుతున్నట్టుగా ఉన్నావు, ఏమిటి విషయం అని అంటారు. అతను ఏమీ లేదు అంటారు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కులకర్ణి సర్కార్. మరోవైపు సాయి అలా పిల్లలకి కథ చెప్పడం పూర్తి చేసేసి మీరు వెళ్ళి ఆడుకోండి అని అంటారు. వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో మీరా ఏడుస్తూ ఉండగా వెంటనే ఆమె బాధపడుతూ పిల్లలు వెళ్ళిన తర్వాత, సాయి నాకు అర్థమైంది, ఇప్పుడు నా భర్తకి గొంతు నొప్పి తగ్గదంటారా, అది తగ్గే మార్గమే లేదంటారా అనగా వెంటనే సాయి, చూడు సదాశివ్ ఏదైతే ఇప్పుడు తప్పుడు పనులు చేశాడో ఆ తప్పుడు పనులకి అతను శిక్షని అనుభవించి తీరాల్సిందే. అది అనుభవించడం పూర్తవ్వడం అయిపోయిన తర్వాతనే అతను తన యొక్క సామర్థ్యాన్ని పొందగలుగుతాడు. అతను పూర్తిగా అటువంటివి అన్నిటినీ వదిలేయాల్సి ఉంటుంది, సత్య మార్గాన్ని వెతుక్కోవాల్సి ఉంటుంది. అతి త్వరలోనే అతను కూడా మామూలు స్థితికి చేరుకుంటాడులే, బాధపడవద్దు అని అంటారు. మరోవైపు బల్వంత్ హడావిడిగా అలా పట్నం బయలుదేరుతూ వెళ్తూ ఉండగా ఇంతలో సాయి ఎదురొస్తారు. వెంటనే అతను కంగారు పడిపోతూ మౌనంగా అలా నుంచొని సాయి నిజంగా ఉన్నారా లేదా అని అలా తీక్షణంగా చూసి, హే పకీర్, ఏమిటి ఇలా నా మార్గానికి అడ్డు వస్తున్నావు, పక్కకు జరుగు అని అంటారు. వెంటనే సాయి, ఏమిటి నేను నిజంగా ఉన్నానా లేదంటే ఇది భ్రమ అని చెప్పి నీవు పరీక్షించుకుంటున్నావా అని అడుగుతారు. వెంటనే బల్వంత్ ఆ హడావిడిలో తన ఫైల్ని అటు ఇటు కదుపుతూ ఉండగా అతని ఫైల్లో ఉన్న ఒక లేఖ జారి కింద పడిపోతుంది. వెంటనే అతను అలా చెమటలు తుడుచుకొని, చూడు నేను ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాను, దయచేసి పక్కకు తప్పుకో, నా సమయాన్ని వృధా చేయవద్దు అని అంటారు. వెంటనే సాయి, చూడు నీవు ఈరోజు వెళ్ళే పని పూర్తి కాదు, వెళ్ళడం పూర్తిగా వ్యర్థం అని అంటారు. వెంటనే అతను, నీవు నా సమయాన్ని నువ్వు అనవసరంగా కావాలనే ఇలా వేస్ట్ చేస్తున్నావు, నేను ఎవరు ఏం చెప్పినా కూడా ఊరుకోను, ఇటువంటివి అన్నీ నన్ను ఏం చేయలేవు అని చెప్పి అలా బల్వంత్ చెప్పినా కూడా వినకుండా అలా మొండిగా బండి ఎక్కి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. మరోవైపు భీమా తన అన్నయ్యకి సహాయం చేయడం కోసమని మరో వ్యక్తి దగ్గరికి వెళ్ళి, మీ దగ్గర భూమి అమ్మగా డబ్బులు ఉండి ఉంటాయి కదా, వాటిని కొంచెం అప్పు రూపంలో ఇవ్వండి, మేము వాటిని మీకు వీలైనంత త్వరగా వడ్డీతో సహా ఇస్తాం అనగా వెంటనే అతను, ఏం చెప్పమంటావు చెప్పు, మా దగ్గర కూడా ఇప్పుడు డబ్బు లేదు అని అంటారు. వెంటనే భీమా, ఏమిటి అలా మాట్లాడుతున్నారు, మీ దగ్గర కూడా చాలా డబ్బు ఉండి ఉండాలి కదా అనగా వెంటనే అతను, చూడు భీమా, మీ ఇంట్లో మీ అన్నయ్య అమ్మాయి పెళ్లి కోసం అని చెప్పి డబ్బంతా వృధా ఖర్చుల రూపంలో చేసి ఉండొచ్చు, మీలాగానే మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇతరితర ఖర్చులకని చెప్పి ఉన్న డబ్బునంతా పూర్తిగా వ్యర్థం చేసేశారు. ఇక ఏం చేయమంటావు చెప్పు, ఇప్పటి వరకు మనం సాధారణమైన మట్టి నేలని అనుభవిస్తున్నాము, ఇంత డబ్బు వచ్చిన తర్వాత కూడా ఇలాంటి మట్టి నేలల్లో ఉండాల్సిన అవసరం ఏముందని విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టి బండల్ని తీసుకువచ్చి అలా మొత్తం పరిచారు. దాంతో డబ్బంతా ఖర్చు అయిపోయింది. ఏం చేయమంటావు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య, అందరి డబ్బు ఖర్చు అయిపోయింది అని అంటారు. ఇంతలో భీమా అటువైపు నుంచి వెళ్తున్న సదాశివుని పరిగెడుతూ వెళ్ళి, దయచేసి ఒక 500 రూపాయల్ని అప్పు రూపంలో ఇవ్వవచ్చు కదా అనగా వెంటనే సదాశివ్, చూడు నేను అందరి దగ్గర ఎంతకైతే కొన్నానో అంతే డబ్బు ఇచ్చి మీ దగ్గర కూడా కొన్నాను, ఇంకా చెప్పాలంటే మీకు నేను ఆ కిడ్డీ బ్యాంక్ రూపంలో సహాయం కూడా చేశాను.
ఇక ఎంత డబ్బని ఇవ్వను చెప్పు, నేను నా స్థాయికి మించి నీ ఇంట్లో ఉంటున్నాను కాబట్టి అవసరాలకు ఉంటాయని డబ్బు అంతా ఇచ్చాను. ఇప్పుడు ఇంకా తీసుకువచ్చి ఇవ్వమంటే ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలి? ఇదిగో ఈ గొంతు నొప్పి ఒకటి పట్టుకుంది నన్ను, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంత దూరం అలా అతను నడుచుకొని వెళ్ళేసరికి సాయి ఒక చెట్టు కింద కూర్చొని అలా కనిపిస్తారు. వెంటనే సదాశివ్ సాయికి ముఖం చూపించలేక కంగారు పడిపోతూ బాధగా అతను మరోవైపు పరిగెత్తబోతాడు. జారి కింద పడతాడు. ఇంతలో బల్వంత్ ఏదైతే చేజార్చుకున్న లేఖ ఉంటుందో అక్కడ అతను పడడంతో ఇదేమిటి ఈ కాగితం ఏదో లేఖలాగా కనిపిస్తుంది అని అలా తెరిచి చూస్తాడు. వెంటనే అతనికి మొత్తం సమాచారం అర్థమైపోతుంది. చాలా ఆవేశంగా అక్కడి నుంచి అతను ఒక అడుగు వేస్తాడు. ఇంతలో సాయి, సదాశివ్, ఇప్పుడు నీకు విషయం అర్థమైందా? నీవు ఇప్పటి వరకు ఎలా మోసపోయావనేది ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, నీవు జాగ్రత్త పడు అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.